నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Kia Sonet HTK 2022 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2023 1వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. జస్ట్ 1,51,620 మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బండికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీసు కూడా రిప్లేస్ కాలేదు, ఎక్కడ చిన్న అది కూడా లేదు సార్. టోటల్ అంటే టోటల్ జెన్యున్ వెహికలే ఉంది. బండికి దాదాపు 80% వరకు టైర్లు ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఎక్కడ ఎలాంటి సీట్ కవర్లు కానీ అవి కూడా డ్యామేజ్ కాలేదు. టోటల్ జెన్యున్ వెహికలే సార్. డీజిల్ బండి ఇది. జస్ట్ 51,600 అంటే దాదాపు 52,000 కిలోమీటర్లు తిరిగింది అనుకోర్రి. నాలుగిటికి నాలుగు టైర్లు కూడా దాదాపు 90% వరకు టైర్లు ఉన్నాయి. పుష్ స్టార్ట్ వస్తుంది. ఇవి 51,627 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఈ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ షోరూమ్ నుంచి ఏదైతుందో అదే ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఇది ఓన్లీ మాన్యువల్ సార్ ఇది. పుష్ స్టార్ట్ వచ్చింది. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. కంప్లీట్ ఒరిజినల్ వెహికల్ ఇది. వైట్ కలర్ ఉంది. మీరు ఏమైనా లోన్ కావాలంటే లోన్ కూడా వస్తుంది. ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది సార్ ఇది. Kia Sonet HTK. ఈ డోర్కు మాత్రం చిన్న ఈ గీత ఉంది. కస్టమర్ అయితే చేపియలేదు, అట్లనే ఒరిజినాలిటీ పోతుంది అనే ఉద్దేశంతో అట్లనే తీసుకొచ్చారు. మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉంది. సీట్ కవర్లు కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు, నీట్గా ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. అక్కడక్కడ బంపర్లకైతే చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి సార్. ఈ బంపర్కి అయితే గీతలు ఉన్నాయి. పెయింట్ అయితే ఏపీయలేదు సార్. బండికి అయితే ఎక్కడ చిన్న డెంటింగ్ పెయింట్ కూడా పడలేదు. కంప్లీట్ ఒరిజినల్ వెహికలే. Kia Sonet just 56,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ స్టెప్ని అన్యూజ్ ఉంది. లోపల డిక్కీలో కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బానట్ కూడా సారీ, డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది సార్. మీరు ఏమైనా లోన్ కావాలంటే లోన్ కూడా వస్తుంది. రివర్స్ కెమెరా ఉంది. Kia Sonet 2022 manufacturing, 23 registration vehicle sir ఇది. దాదాపు నాలుగిటికి నాలుగు 90% వరకు టైర్లు ఉన్నాయి. డీజిల్ వెహికల్ ఇది. లీటర్కు 20+ మైలేజ్ ఇస్తుంది.
డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. చిన్న చిన్న బంపర్లకు రెండు డోర్లకు అయితే చిన్న గీతలు ఉన్నాయి. మిగతా బండికి సంబంధించిన ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. కంప్లీట్ ఒరిజినల్ వెహికలే. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. టైర్ ఈ బంపర్ కూడా చిన్న గీతలు ఉన్నాయి. ఇవి ఇక్కడ కూడా ఒక చిన్న గీత ఉంది. అక్కడక్కడ 2-3 గీతలు తప్ప బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. కంప్లీట్ ఒరిజినల్ వెహికలే. జస్ట్ 56,000 చిల్లర సార్, 52,000 చిల్లర మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. సింగిల్ ఓనర్ వెహికలే సార్. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,65,000 రూపాయలు చెప్తున్నాడు సార్. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. ఇక ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే. ఇక బానెట్ కూడా ఒరిజినల్ ఉంది. బానెట్కి ఇప్పటి వరకు అయితే ఎక్కడ పాన కూడా పెట్టలేదు. ఈ బండికి ABS break కూడా వచ్చింది. ఈ షోరూమ్ నుంచి ఏవైతే స్టిక్కర్లు ఉన్నాయో అవే ఉన్నాయి, స్టిక్కర్లు కూడా పోలేవు ఇంకా. కంప్లీట్ ఒరిజినల్ వెహికలే సార్ ఇది. Kia Sonet 2022 manufacturing ఉంది, 2023 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. 52,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. 51,620 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. సింగిల్ ఓనర్ వెహికలే. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,65,000 చెప్తున్నాడు. బండికి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, దాదాపు 90% టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్ వెహికల్ అయితే. బంపర్లకు అక్కడక్కడ ఒక 2-3 గీతలు తప్ప మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,65,000 రూపాయలు చెప్తున్నాడు. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. లేదా 9885985158 కాల్ చేయండి. బండి లొకేషన్ మట్టుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ వెహికలే sir. Bumper to bumper original ఉంది. మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. చిన్న చిన్న గీతలు తప్ప కంప్లీట్ ఒరిజినల్ వెహికలే ఉంది. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ కూడా వస్తుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,65,000 చెప్తున్నాడు. 2022 మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 23 రిజిస్ట్రేషన్ వెహికల్. Thank you.